ఇక మొదలెడదామా?
మెగాస్టార్ chiranjeevi హీరోగా బింబిసారా దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ socio fantasy cinema Vishwambhara cinema గురించిన వార్తలు సోషల్ మీడియాలో రెగ్యులర్గా అందరి దృష్టిని ఆకర్షిస్తూనే ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు హీరోయిన్ విషయమై ఒక వార్త తెగ చక్కర్లు కొడుతోంది. Balakrishna హీరోగా గోపీచంద్ మాలినేని దర్శకత్వంలో రూపొంది వచ్చిన వీరసింహారెడ్డి సినిమాలో ఒక హీరోయిన్గా honey rose నటించిన విషయం తెలిసిందే. ఆ సినిమాలో honey rose నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. అంతేకాకుండా హీరోయిన్గా ఆమెకు మంచి భవిష్యత్తు ఉందని కూడా అప్పుడు చర్చ జరిగింది. తాజాగా Vishwambhara సినిమాలో honey rose హీరోయిన్గా ఎంపిక అయిందనే వార్తలు వస్తున్నాయి. సినిమాలో ఇద్దరు లేదా ముగ్గురు హీరోయిన్స్ కనిపించబోతున్నారని, అందులో ఒక హీరోయిన్గా హనీ రోజ్ను ఎంపిక చేసేందుకు ఇప్పటికే చర్చలు జరుగుతున్నట్లు టాలీవుడ్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఈ మలయాళ ముద్దుగుమ్మ అక్కడ వరుసగా సినిమాల్లో నటిస్తూ ఉంది. అక్కడ బిజీగా ఉన్నా కూడా తెలుగులో ఈమె వీరసింహారెడ్డి సినిమాతో ప్రేక్షకులకు పరిచయం అయింది. ఆ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో chiranjeevi కి జోడీగా Vishwambhara సినిమాలో నటించే అవకాశం దక్కించుకున్నట్లు తెలుస్తోంది.